హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. Koushalam survey work from home jobs గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు. సో మొన్ననే ఈ Koushalam అప్డేట్ ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో కొత్త అప్డేట్ గురించి డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా పెట్టిన తర్వాత కూడా సో చాలా కామెంట్స్ పెట్టారనమాట. సో మీకున్న డౌట్స్ గురించి ఈ వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు వచ్చిన కామెంట్స్లో ఎక్కువగా ఎగ్జామ్ ఏముంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సిలబస్ ఏముంటుంది, సో ఎగ్జామ్ ఎక్కడ ఉంటుంది, ఆన్లైనా ఆఫ్లైనా, రిటర్న్ టెస్టా, ఇంటర్వ్యూ ఉంటుందా, అసలు జాబ్ ఇస్తారా ఇవ్వరా, జాబ్ ఎక్కడ ఇస్తారు, ఇవన్నీ కూడా ఇలా చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. అండ్ మెయిన్గా వచ్చేసరికి ఈకేవైసీ అంటున్నారు, మాకు ఏమీ చేయలేదు ఈకేవైసీ, సో మళ్ళీ చేయాలా, అండ్ మెయిల్ అండ్ మెసేజ్ ఏమీ రాలేదు, సో మేము సెలెక్ట్ అయినట్ట సెలెక్ట్ అవ్వనట్ట, సో ఇలా చాలా కామెంట్స్ వచ్చినాయి అనమాట. సో ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సిలబస్ ఎలా ఉంటుందో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిస్ అవ్వద్దు ఈ వీడియో అయితే. ఈ Koushalam survey and exam details, exam syllabus, pattern ఎలా ఉంటుందో అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అస్సలు అంటే అసలు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయడం వలన ఏమీ అర్థం కాదు. ఎప్పుడైతే మనం వీడియో ఫుల్గా చూడమో అప్పుడే మనకు డౌట్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. సో వీడియో ఫుల్గా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి మీకున్న డౌట్స్. సో అప్పటికే అర్థం కాలేదు, ఇంకా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, మీకు వెంటనే రిప్లై ఇస్తాను. సో మర్చిపోవద్దు, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకో 10 మందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో చాలామంది ఈ koushalam survey గురించి చాలా డౌట్స్ అయితే ఉంటున్నారనమాట. సో అలాంటి వారి కోసం ఇదొక మంచి వీడియో అవుతుంది. సో అందుకే లైక్ చేసి ఇంకో 10 మందికి రీచ్ అయ్యేలాగా చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ koushalam survey అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ సిలబస్ ఎలా ఉంటుందో చూసేద్దాం. ముందుగా మెయిన్ ఈకేవైసీ అంటున్నారు, ఈకేవైసీ మాకేమీ చేయలేదు అంటున్నారు. సో ఈ ఈకేవైసీ అన్నది మనకి ఇప్పుడు కొత్తగా పెట్టారనమాట. ఆప్షన్స్ 2 ఆప్షన్స్ పెట్టారని చెప్పాను ఆల్రెడీ, ఈకేవైసీ అండ్ డెత్ అంటే. సో కొంతమంది చనిపోయిన క్యాండిడేట్స్ ఇలా ఉంటారు కదండి, సో ఆ ఆప్షన్ క్లిక్ చేసి ఆ సర్వే కంప్లీట్ చేయాలన్నది అయితే పెట్టారనమాట. సో ఈకేవైసీ కూడా అందుకే పెట్టారు. సో చనిపోయినట్టు అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒక్కరు ఈకేవైసీ చేసి ఆ ఆప్షన్ క్లిక్ చేసి వాళ్ళ యొక్క సర్వే కంప్లీట్ చేయాలని. సో ఎందుకంటే మొత్తం కూడా 25 లక్షల సర్వే జరగాలి. సో ఇప్పటికీ మనకి 17 లక్షలు జరిగినాయి, మిగతావి రిమైనింగ్ 11 లక్షల మంది కూడా సర్వే అవ్వాలని అయితే ఉంది. సో దానికోసమని ఈకేవైసీ పెట్టారు, మిగతా వాళ్ళ గురించి ఏం కాదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మెయిల్ అండ్ మెసేజ్ రాలేదు. సో నాకు ఎక్కువ కామెంట్స్ వచ్చినాయి ఇవే అనమాట. అంటే మేము సెలెక్ట్ కానట్ట, మాకు ఇంకా మెయిల్ అండ్ మెసేజ్ రాలేదు. సో మీరు ఎలా రిజిస్టర్ అయ్యారో అందులో నేను కూడా ఒక్కదాన్ని అనమాట. సో నాకు ఎటువంటి మెయిల్ అండ్ మెసేజ్ రాలేదు. సో రాదు కూడా. ఇప్పుడు మనకి koushalam update ఏంటంటే, సో ఇంకా ఈకేవైసీ పూర్తవని వాళ్ళకి ఇంకా పూర్తవ్వాలి అండ్ నెక్స్ట్ వీక్లో మనకి ఎగ్జామ్ ఉంటుందని చెప్పారు. సో అంతే అనమాట. సో మనకి మెయిల్ అండ్ మెసేజ్ వస్తుంది, అది ఎప్పుడు మెయిల్ అండ్ మెసేజ్ వస్తుంది. అది ఎప్పుడు ఈ 1 వీక్ టైం పడుతుంది అనమాట. అంటే మనకి ఇంకా పూర్తవని సర్వేలో అవన్నీ కంప్లీట్ చేయడంలో ఉన్నారు వాళ్ళు బిజీగా. సో ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి mail and message and phone number ద్వారా మనకి కాంటాక్ట్ అవుతారనమాట. సో ఫోన్ నెంబర్ ఇవ్వలేదు కదా అంటే మీకు సచివాలయంలో మొత్తం మీ ఫుల్ డేటా అన్నది అక్కడ ఉంటుందన్నమాట. మీకు ఖచ్చితంగా మెయిల్ అండ్ మెసేజ్ లేదా ఫోన్ అంటే సచివాలయం నుంచి ఫోన్ వస్తుందన్నమాట. సో పలానా డేట్ని ఎగ్జామ్ ఉంటుంది, సో పలానా చోట ఎగ్జామ్ ఉంటుంది అని వెంటనే మీకు కాల్ వస్తుంది అనమాట. కొంచెం టైం పడుతుంది, ఇప్పుడు సర్వే ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి. సో ఇదనమాట. మెయిల్ అండ్ మెసేజ్ నాకు కూడా రాలేదు, వస్తే కనుక వెంటనే మీకు కూడా ఇన్ఫామ్ చేస్తాను. సో ఖచ్చితంగా వస్తుంది ఎగ్జామ్ గురించి డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం గురించి. ఇంకా main question, so exam syllabus ఏముంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది. ఈ ఎగ్జామ్ వచ్చేసరికి మనకి ఆన్లైన్లోనే జరుగుతుంది అనమాట. అంటే రిటర్న్ టెస్ట్ ఇలాంటి ఏమీ ఉండవు అనమాట. సో మనకి ఎగ్జామ్ వచ్చేసరికి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంటే మనకి మేబీ 50 టు అంటే 30 మార్క్స్ కానీ 50 మార్క్స్ కానీ అలా ఉంటుంది అంతే, ఎక్కువ మార్క్స్ ఏం కాదు. అండ్ ఈ ఎగ్జామ్ కూడా పెద్ద ఎగ్జామ్ అనేం కాదు. సో భయపడొద్దు. చాలామంది అంటున్నారు మేము ఎప్పుడో చదువుకున్నాము, ఇప్పుడు ఎగ్జామ్ అంటే ఎలా రాయాలి, సో ఇప్పుడు ఎగ్జామ్ అంటే మాకు ఇంకా జాబ్ రాదా అని చాలామంది భయపడుతున్నారు. సో మనకి ఎగ్జామ్ అంటే పెద్ద బిగ్ ఏమి ఉండదు, సో స్మాల్ స్మాల్గానే ఉంటుంది. అదే సిలబస్ ఎలా ఉంటుందో కూడా చెప్తాను. ఎగ్జామ్ వచ్చేసరికి మనకి 50 మార్క్స్ అలా ఉంటుంది అంతే. సో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనమాట. సో ఎటువంటి రిటర్న్ టెస్ట్ ఏమి ఉండదు అనమాట, జస్ట్ మనకి ఆన్లైన్ ద్వారానే ఉంటుంది, అది మల్టిపుల్ చాయిస్ అనమాట. సో అసలు ఇంకా సిలబస్ అసలు ఎలా ఉంటుంది క్వశ్చన్స్ చూసుకుంటే మనకి చిన్న చిన్న క్వశ్చన్సే. మనకి డిగ్రీ చదివినప్పుడు reasoning, analytics, general knowledge type questions ఉంటాయి అనమాట. సింపుల్ సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, పజిల్స్ అలా. సో అవి చూస్తే మనం వెంటనే చేయగలం అనమాట. సో అలాంటి క్వశ్చన్సే ఉంటాయి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంటే. సో చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మీ డిగ్రీ బేస్ అంటే సో మీరు ఇంటర్ చదివితే ఒకవేళ ఇంటర్ కొంచెం సబ్జెక్ట్ అన్నది రివైజ్ చేసుకోండి. ఇంకా మనం యూట్యూబ్లో ఒకటి చూసుకుంటే రీజనింగ్ గురించి, జనరల్ నాలెడ్జ్ గురించి ఇలా చిన్న చిన్న క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో అవి ఒకసారి రివైజ్ చేసుకోండి అంతే. సో జస్ట్ ఒకసారి ప్రిపేర్ అవుతే సరిపోతుంది అనమాట. సిలబస్ అంటూ దీనికంటూ సపరేట్ సిలబస్ అంటూ ఏమీ ఉండదు. సో మనకి తెలిసిన కొన్ని కొన్ని క్వశ్చన్స్ ద్వారానే ఉంటుంది అనమాట. రీజనింగ్ ఎక్కువగా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అలా ఉంటాయి. సో ఇదనమాట, సపరేట్గా ఏమీ సిలబస్ ఏమి ఉండదు. ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. రిటర్న్ టెస్ట్ ఏం కాదు, ఆన్లైన్లోనే ఉంటుంది. అది కూడా మనకి 50 మార్క్స్ అలానే ఉంటుంది అనమాట. సో దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మనకి నెక్స్ట్ ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. సో దాంట్లో మనం ప్రతి ఒక్కరు కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట, అయ్యేలాగానే ఉంటుంది. సో వాటిలో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఇంటర్వ్యూ మనకి స్టార్టింగ్ తెలిసిందే, మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పుకోవడమే. సో సెల్ఫ్ ఇంట్రడక్షన్ కూడా మనకి యూట్యూబ్లో అన్నీ అవైలబుల్గానే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. సో అండ్ గవర్నమెంట్ గురించి అంటే మీకు ఎటువంటి జాబ్స్ మీద ఇంట్రెస్ట్ ఉందో ఇవన్నీ కూడా చెప్తే సరిపోతుంది, జస్ట్ చిన్న ఇంటర్వ్యూ అంతే. నెక్స్ట్ మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఎగ్జాము అండ్ ఇంటర్వ్యూ అయిన తర్వాత సో ఇందులో సెలెక్ట్ అయిన నేమ్స్ని మన నేమ్స్ అంటే మన నేమ్స్ అండ్ డేటా, మన క్వాలిఫికేషన్ అంతా కూడా సో కంపెనీస్కి అయితే పంపుతారనమాట. సో ఆ కంపెనీస్ ద్వారా మనల్ని కాంటాక్ట్ అవి ఎక్కడ సో మనకి జాబ్ కూడా ట్రైనింగ్ ఇస్తారనమాట. So work from home job అంటే ముందుగా ట్రైనింగ్ ఇస్తారు.
అండ్ మనకి టైం ఉంటుంది, టైం లిమిట్ ఉంటుంది అనమాట. సో శాలరీ ఎంత ఇస్తారు? సో మనం చేసే వర్క్ని బట్టి అయితే శాలరీ ఉంటుంది అనమాట. సో వర్క్ ఏముంటుంది అనుకుంటే, సో వర్క్కి మనం ముందుగానే ట్రైనింగ్ ఇస్తారన్నమాట. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అన్నది ఉంటుంది. సో ఇది ఎక్కువ లెంత్ ప్రాసెసే, కానీ జాబ్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మనకు ప్రభుత్వం నుంచి 25 లక్షల మందికి జాబ్ అవకాశం కల్పిస్తానని అయితే ఆ విషయం తెలిసిందే. సో ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వస్తుంది, కానీ కొంచెం టైం పడుతుంది. సో మనకు సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ తర్వాత మన స్కిల్ బేస్ని బట్టి వర్క్ ఉంటుంది అనమాట. సో ఆ వర్క్ అన్నది మనం ఇంటి దగ్గర టైం బేస్ని బట్టి ఉంటుంది. ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే, సో ఒక 2 అవర్స్ చేసామంటే దానికి తగ్గట్టు శాలరీ ఉంటుంది. 3 అవర్స్ చేస్తే దానికి తగ్గట్టు శాలరీ ఉంటుంది. సో శాలరీ అన్నది మన స్కిల్ని బట్టి, అలాగే మనం చేసే వర్క్ని బట్టి, టైంని బట్టి శాలరీ ఉంటుంది అనమాట. మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, exam pattern. So exam pattern గురించి ఏమీ టెన్షన్ పడొద్దు, ఏమీ భయపడొద్దు. సో రీజనింగ్, అర్థమెటిక్ ఇలాంటి జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ గురించి ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. సో వాటి చిన్న చిన్న క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి, దానికోసం మీరేం టెన్షన్ పడవద్దు. సో నాకు ఎక్కువ కామెంట్స్ వచ్చినాయి కూడా ఇవే అనమాట. సో చాలామంది అడుగుతున్నారు, ఇంకా మనం సర్వే అయినప్పుడు మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి అలా రాంగ్ ఇచ్చాము, మళ్ళీ కరెక్షన్ ఆప్షన్ ఏమైనా ఉంటుందా అంటున్నారు. కరెక్షన్ ఆప్షన్ అయితే ఏమీ ఇవ్వలేదన్నమాట. మనకి జస్ట్ అవ్వని వాళ్ళకి ఇంకో 2 ఆప్షన్స్ ఎక్స్ట్రాగా పెట్టి వాళ్ళు సర్వే కంప్లీట్ చేయాలని ఇచ్చారు తప్ప మనకి ఎటువంటి కరెక్షన్ ఆప్షన్ ఇవ్వలేదన్నమాట. సో చాలామంది అడుగుతున్నారు కొంతమంది. అండ్ ఎక్కువగా మెయిల్ అండ్ మెసేజ్ రాలేదు, వస్తుందండి, టెన్షన్ పడొద్దు. సో మనకి ముందుగా నెక్స్ట్ వీక్లో ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ కొన్ని డేస్ ముందే మనకి కాలర్ మెసేజ్ అన్నది వస్తుంది అనమాట. వెయిట్ చేయండి. ఇప్పుడైతే మనకి సచివాలయంలో కొంచెం బిజీగానే ఉంటుంది, ఎందుకంటే ఇంకా 11 లక్షల మందికి సర్వే అంటే సో అది చాలా పెద్ద వర్క్ అనమాట. అందులో 2 ఆప్షన్స్ ఇచ్చాడు, death and eKYC, interested and non interested అని ఇచ్చాడు కాబట్టి సో మనకి ఇంకొంత టైం పడుతుంది, వెయిట్ చేయండి. సో సచివాలయం నుంచే మీకు కాల్ వస్తుంది అనమాట, ఎటువంటి టెన్షన్ పడొద్దు. అండ్ ఇంకా ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అయ్యేది ఉండండి. సో మీరు 10th కదా, 10th మీద కొంచెం ఒకసారి రివైజ్ చేసుకోండి. ఇంటర్ మీద, అలాగే డిగ్రీ చదివిన వాళ్ళు డిగ్రీ సబ్జెక్ట్ మీద, డిగ్రీలో సో మనకి డేటా అనాలిసిస్ అని ఉంటుంది కదండి, సో ఆ సబ్జెక్ట్ ఒకసారి రివైజ్ చేసుకోండి అంతే. Koushalam survey గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే వెంటనే కామెంట్ చేయండి, వెంటనే మీకు రిప్లై ఇస్తాను. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అంతే. సో సిలబస్ గురించి భయపడే వాళ్ళకి సో ఈ వీడియో హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సిలబస్ ఏమీ ఉండదు, భయపడొద్దు. దీనికంటూ సపరేట్ సిలబస్ ఏమీ ఉండదు. మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కాబట్టి మనకి చిన్న చిన్న బిట్స్ అండ్ చిన్న చిన్న క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయన్నమాట. సో భయపడొద్దు, ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు. So mail and message compulsory వస్తుంది. సో నేను ఒక దాని కాబట్టి నాకేమైనా mail and message and phone ఏమన్నా వస్తే మీకు వెంటనే కూడా వీడియో చేసి పెడతాను. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe.